రాష్ట్రంలో బాలకృష్ణ కాంగ్రెస్‌తో పాటు అన్ని కూటములు గుడ్డిగా చెవిటి వాళ్లా మారారని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. ఏపీలో విద్యపై వెల్లువెత్తిన అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు వారి చెవిన పడడం లేదని, అలాగే నాడు నేడు ద్వారా మౌలిక వసతుల అభివృద్ధిని చూడలేకపోతున్నారని అన్నారు. ఏపీ విద్యా వ్యవస్థలో జరిగే సంస్కరణలను సంక్షేమంగా కాదు అభివృద్ధిగా చూడాలన్నారు.
నువ్వు ఒకటే గుర్తించారు మీరు, బాలకృష్ణకి ఇచ్చిన స్క్రిప్టు లేదా తెలుగుదేశం పార్టీ ఏది రంగులేసింది ఒకటే. ఇప్పుడు అదైనా సార్, అదేనా ఆ రంగులైనా సరే నీ ప్రభుత్వం నీదైపోవు కదా, స్కూల్ పరిశ్రమ ఉంచలేకపోయావు కదా. కళ్ళుండి చూసేవాడికి అయితే కనిపిస్తుంది, తినేవాడికి ఉంటే మగవాడికి కబోదికి ఏంటి తెలుస్తుంది. ఆ విధంగా ఉంది నీ పెసరణ. ఇది ఎప్పుడైనా భారతదేశం జరిగా? ఏ రాష్ట్రం చేస్తుందా? ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా చంద్రబాబు నాయుడికి? ఎంతసేపు దిక్కుమాల ఆలోచనలు, పనికిమాల ఆలోచనలు, వాడి మీద వీడి మీద ఆడిపోసుకోవడాలు, హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేయాలనే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఇది సంక్షేమం కాదు. ఇది ఇవాళ విద్యలో జరుగుతున్న ఈ పరిణామాలు.